చాలామంది పేరెంట్స్ అయితే కనుక పిల్లలు లంచ్ బాక్స్లో మనం Nuts పెడుతుంటే తినట్లేదని చాలా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి కదా. సో వాళ్ళకి కూడా Nuts కొంచెం గట్టిగా ఉండి తినడానికి కాస్త ఇబ్బంది అయితే పడతారు. అలాంటి వాళ్ళు కనుక పిల్లల చేత నట్స్ని తినిపించాలంటే ఈ విధంగా చక్కగా టేస్టీగా స్నాక్ చేసి పెట్టేసేయండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా క్యూట్ క్యూట్గా ఏదైనా స్టార్స్ కానీ ఏదైనా షేప్లో చేస్తే వాళ్ళు ఇంకా తినడానికి ఇష్టపడతారనమాట. ఇలా ఒకసారి చేసేస్తే చాలు, మనకి నెల రోజుల పాటు ఇంకా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. అలాగని కేవలం చిన్నపిల్లలకే కాదు, ఏ వయసు వాళ్ళకైనా కూడా చాలా చాలా best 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 healthy snack అనమాట. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే కనుక చాలా Healthy Snack. ఎందుకంటే దీనిలో నేను ఎటువంటి పిండి ఫ్లోర్ I mean ఏ మైదా కానీ గోధుమ పిండి మొక్కజొన్న పిండి ఏమీ వేయలేదనమాట. కేవలం నట్స్తోనే చేశాను. సో ఈ విధంగా మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు మన రెసిపీని స్టార్ట్ చేద్దామా? హలో అండి, welcome to Cookwithsravani. ఎవరైనా ఫస్ట్ టైం చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరి ఈ Healthysnack ఎలా తయారు చేయాలో చూద్దామా? ఒక కప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకుని ఈ విధంగా కచ్చాబచ్చాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో వేసేస్తే సరిపోతుంది. అలాగే ఇంకో కప్పుడు పంప్కిన్ సీడ్స్. సో నేనైతే కనుక ఇవి తీసుకుంటున్నాను, లేదంటే మీకు దగ్గరలో ఉన్న మీకు ఇంట్లో ఏమన్నా కూడా అవి వేసుకోవచ్చు అనమాట. నేనైతే సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, అలాగే ఒక కప్పు వాల్నట్స్. సో మీకు ఇష్టమైన Nuts ఏవైనా తీసుకోవచ్చు. అలాగే ఒక సగం కప్పు లేదంటే కప్పు బాదం పప్పు. ఈ నట్స్ని కూడా మనం కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను వాల్నట్స్ అలాగే బాదంని రెండు కలిపి చేశాను. అలాగే నల్ల నువ్వులు, నల్ల నువ్వులు కూడా చాలా చాలా Healthy మనకి. ఒక కప్పు నల్ల నువ్వులు, ఒక కప్పు తెల్ల నువ్వులు, ఇవి కూడా మనం కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలో మనకి మెయిన్ మనం ఎటువంటి పిండి వేయకుండా మనకి బైండింగ్ ఇవ్వడం కోసం ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ అనేవి మనకి కొంచెం జిగురుగా ఉంటాయి కదా, సో అది మనకి బైండింగ్ లాగా ఈ Nuts అన్నిటిని కలుపుతుంది అనమాట. సో అందుకని మనం ఫ్లాక్స్ సీడ్స్ని మిగతా Nuts కన్నా ఎక్కువగా తీసుకోవాలి. చూడండి, నేనైతే ఒక రెండున్నర కప్పులు లేదంటే ఒక మూడు కప్పుల వరకు మనం ఫ్లాక్స్ సీడ్స్ని తీసుకోవాలి. సో ఫ్లాక్స్ సీడ్స్లో జిగురు మనకి ఈ మిగతా నట్స్ని హోల్డ్ చేయడానికి హెల్ప్ అవుతుందన్నమాట. చూసారు కదా, మనకి ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఈ విధంగా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే కనుక కొంచెం పిండితో చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు Nuts కనిపిస్తే తినరు కదా కొంతమంది, వాళ్ళ కోసం ముఖ్యంగా ఇలా అయితే కొంచెం గ్రైండ్ చేసుకోండి. లేదంటే కొంతమంది తినేవాళ్ళు ఉంటే కనుక మనం డైరెక్ట్గా పప్పులు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్లోకి ఒక నాలుగు కప్పుల వరకు గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్లాక్స్ సీడ్స్ జిగురు ఉంటుంది కదా, మనం వేడి నీళ్ళు వేస్తే జిగురు అనేది మనకి బయటకు వస్తుంది. అంతేనండి, కేవలం మనం ఈ జిగురుతోనే ఈరోజు మనం స్నాక్ అనేది చేస్తామన్నమాట. సో జనరల్గా మనం వేరే పిండి అవన్నీ కొంచెం బైండింగ్, ఇవన్నీ నట్స్ని బైండింగ్ చేయడానికే వాడతాం కదా. సో అలా కాకుండా మనం ఎటువంటి పిండి వేయకుండా ఈ విధంగా ఫ్లాక్స్ సీడ్స్ని కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసేసుకుంటే ఇదే మనకి బైండింగ్ ఏజెంట్ లాగా వస్తుందన్నమాట. సో చూడండి ఎంత జిగురుగా వచ్చేసిందో. దీనిలో మనం ఇప్పుడు ఎటువంటి Nuts ఏ Nuts వేసినా కూడా మనకి చక్కగా బైండ్ చేసేస్తుంది అనమాట ఈ జిగురు.
ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఫ్లేక్స్ లేకపోతే కనుక కాస్త చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో ఇవి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా అన్ని నట్స్ని, అవి కూడా దీనిలో వేసుకుని కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. సో బౌల్ అయితే కనుక నాకు ఫుల్ అయిపోయింది, అన్ని Nuts పౌడర్ చేశాను కదా, కొంచెం ఎక్కువ క్వాంటిటీ వచ్చింది చూడండి. సో నేను ఇలా కొంచెం ఎక్కువగా చేస్తున్నాను, లేదంటే మీరు మీ క్వాంటిటీ తగ్గట్టు కొంచెం నేను వేసిన దానిలో సగం సగం క్వాంటిటీ కూడా వేసుకోవచ్చు. చూడండి మనకి పర్ఫెక్ట్గా ముద్దలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీనిలో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వేయడం వల్ల కొంచెం మనకి టేస్ట్ అనేది బాగుంటుంది కదా, లేదంటే పూర్తిగా కూడా స్కిప్ చేయొచ్చు, ఏం పర్వాలేదు. చూడండి దీనిలో ఒక్క స్పూన్ కూడా మనం ఎటువంటి పిండి వేయలేదు, అయినా కూడా ఎంత చక్కగా బైండింగ్ లాగా వచ్చిందో. సో అందుకోసమే మనం ఫ్లాక్స్ సీడ్ని కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి మిగతా వాటికన్నా. ఇప్పుడు ఒక బేకింగ్ షీట్ తీసుకుని మనం తీసుకున్న దానిలో మనం షీట్కి సరిపడా కాస్త నేనైతే ఒక సగం క్వాంటిటీ తీసుకున్నాను. ఇప్పుడు దీనిని రెండు సార్లుగా నేను బేక్ చేస్తాను అనమాట, లేదంటే మనకి ఎక్కువ అయిపోతుంది కదా క్వాంటిటీ. సో నేనైతే కాస్త ఎక్కువగా చేస్తున్నాను కాబట్టి నేను ఇలా రెండు సార్లుగా చేస్తాను. సో మీరు కొంచెం కావాలంటే క్వాంటిటీ తగ్గించుకుని ఒకసారిగా చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా బేకింగ్ షీట్ మీద చక్కగా సన్నగా వచ్చేలాగా నేనైతే కనుక రోలింగ్ పిన్తో చక్కగా చేసేసాను. ఆ తర్వాత నైఫ్తో ఎడ్జెస్ మంచిగా కట్ చేసేసాను. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, ఎక్కడ మనకి ఎటువంటి క్రాక్స్ లేకుండా. ఆ తర్వాత ముఖ్యంగా మనకు చిన్నపిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి పిల్లలు ఇష్టంగా తినడం కోసం ఈ విధంగా షేప్స్, నా దగ్గర స్టార్స్ అలాగే సర్కిల్ షేప్ అయితే నేను చేస్తున్నాను ఈరోజు. లేదంటే మీ దగ్గర ఏ షేప్ ఉన్నా కూడా దాంతో చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న మనకి బాటిల్ క్యాప్స్ అలా ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు. మనం చక్కగా చిన్న చిన్నగా సర్కిల్స్ వస్తాయి. మా పాపకి స్టార్ ఇష్టమని నేనైతే స్టార్ షేప్ చేస్తున్నాను. చూడండి షీట్ మొత్తం కూడా నేను ఈ విధంగా స్టార్తో నేను కటింగ్ చేసాను. ఇలా ముందుగానే చేస్తే మనకి తర్వాత బేకింగ్ అయిన తర్వాత ఈజీగా ఉంటుందన్నమాట బ్రేక్ చేయడానికి. ఆ తర్వాత ఒక పది నిమిషాల పాటు ముందుగా నేనైతే అవన్నీ ప్రీహీట్ చేశాను. ఇప్పుడు దీనిని ముప్పై నిమిషాల పాటు వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్లో హీట్లో ముప్పై నిమిషాల పాటు చక్కగా మనం నిదానంగా బేకింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకి మాడిపోకుండా చక్కగా బేక్ అవుతాయి. చూడండి ముప్పై నిమిషాల తర్వాత మనకి స్టార్స్ అనేవి ఎంత చక్కగా బేక్ అయినాయో. ఇలా అయితే కనుక పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా లంచ్ బాక్స్లో అలా పెడితే మనకి ఏంటంటే వాళ్ళకి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందులోని ఇవి Nuts అని అయితే వాళ్ళు అసలు గుర్తుపట్టలేరు అనమాట. సో చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అందులోని నేను దీనిలో ఎటువంటి వేరే వేరే స్పైసెస్ ఏమీ లేదు, కొంచెం ఉప్పు అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసాను. ముఖ్యంగా పిల్లలు కొంచెం కారం తక్కువ తింటే కనుక కాస్త తక్కువ వేసుకోవచ్చు మనం స్పైసీ అనేది. చూడండి నెక్స్ట్ నేను నా దగ్గర కొంచెం పిండి మిగిలింది కదా, సో దాంతో నేనైతే నెక్స్ట్ సర్కిల్ షేప్స్తో ఈ విధంగా చేశాను. చూడండి ఎంత క్రంచీగా తయారైనాయో. సో చూస్తానికి కొంచెం బ్లాక్గా ఉన్నాయి కానీ టేస్ట్ అయితే కనుక చాలా చాలా బాగున్నాయి. పిల్లలైతే కనుక ఏమంటారు నట్స్తో చేశారని వాళ్ళకి అస్సలు తెలియదు అనమాట. చాలా చాలా టేస్టీగా క్రంచీగా ఉన్నాయి. ఈ విధంగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే మనకి చక్కగా నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటాయి. చూడండి ఎక్స్ట్రా మనకి ఎడ్జెస్ మనం ఆ షేప్స్లో మిగతా ఉన్నాయి కదా, అవి అయితే పాడేయకుండా మనం పక్కన పెట్టుకోండి. పిల్లలకి ఇవి పెట్టండి, మనమైతే కనుక అవి తినొచ్చు. ఇవి షేప్స్ చేస్తే మనకి ఎంతో కొంత అయితే కనుక వేస్ట్ అనేది పోతుందనమాట. లేదంటే కనుక మనం చక్కగా స్క్వేర్ షేప్లో చేసుకుంటే మనకి ఎటువంటి వేస్ట్ పోదు. సో ఏం పర్వాలేదు, ఎందుకంటే ఇవి పిల్లలకి పెట్టండి, అవేమైతే మనం తినొచ్చు అనమాట. చూసారు కదా ఈరోజు Healthy అండ్ టేస్టీ స్నాక్ ఎలా ఉంది ఈరోజు మన వీడియో అయితే కనుక వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి.
మరి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరితో షేర్ చేసేయండి. Thank you for watching and subscribe for more simple and easy recipes.